నాకేమి స్వార్థం లేదు, నాకేం ఆశ లేదు, నాకున్న లక్ష్యం ఒక్కటే, అది చోడవరం అభివృద్ధి ఒకటే లక్ష్యం. చోడవరం అభివృద్ధి లక్ష్యంగా అభివృద్ధి లక్ష్యంగా ఈవేళ ఒక చీకటి నుంచి వచ్చిన ఒక వెలుగు రేఖల, ఒక చీకటి నుండి వచ్చిన ఒక వెలుగు రేఖల అర్ధరాత్రి గాఢాంధకారంలో ఉన్నప్పుడు చిన్న టార్చ్ లైట్ కనపడితేనే సంతోషపడే మనం ఒక్కసారిగా సూర్యోదయం వచ్చిన సూర్యుడిలా వచ్చే వెలుగులా అనకాపల్లి పార్లమెంటుకి ఎంపీ అభ్యర్థిగా మాత్రమే కాదు, మనసున్న నాయకుడిగా, మడమ తిప్పని నాయకుడిగా, సామాన్య ప్రజల కష్ట సుఖాలు చూసి వచ్చిన నాయకుడిగా వచ్చిన సీఎం రమేష్ గారికి చోడవరం నియోజకవర్గం జనసేన పార్టీ అత్యంత ఘన స్వాగతం పలుకుతుంది. అనుభవజ్ఞులు, సోదర సమానులు, నీతి నిజాయితీలుగా రాజకీయాలు చేస్తూ రెండు మార్లు శాసనసభ్యులు ఎన్నికై మన ప్రాంతానికి అభివృద్ధి చేసి మరోమారు ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేస్తూ కాబోయే శాసనసభ్యులు కేఎస్ఎస్ రాజు గారికి మనస్ఫూర్తిగా చోడవరం జనసేన పార్టీ శుభాకాంక్షలు తెలియజేస్తుంది. ఈ వేదిక మీద అతిరథ మహారథులు ఉన్నారు. పేర్లు చెప్పడం ఇంకా టైం అయిపోతుంది, నేను ముగించుకున్నాను. కానీ మా జనసేన పార్టీ పెద్దలు కానీ, ముఖ్యంగా బీజేపీ పెద్దలు కానీ, ఇన్ఛార్జెస్ కానీ, తెలుగుదేశం పార్టీ పెద్దలు కానీ, వచ్చిన అబ్జర్వర్స్ కానీ, ముఖ్యంగా స్థానికంగా ఉన్న మా సోదరి మణులు కానీ అందరికీ కూడా పేరు పేరున పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒకటే మాట, ఇది రెండు వేల ఇరవై నాలుగు తారీఖు మూడు మే రెండు వేల ఇరవై నాలుగు, ఐదు సంవత్సరాలు పోయిన తర్వాత ఇక్కడ ఎవడన్నా పోటీ చేయాలంటే మళ్ళీ సీఎం రమేష్ గారి మీద నామినేషన్ వేయడానికి కూడా భయపడేందుకు అభివృద్ధి జరగబోతుంది. ఇక్కడ రమేష్ గారిని రమేష్ గారిని చాలా చిన్న మాటలతో విమర్శించే బూడి ముత్యాల నాయుడు గారికి గారు అనడం జనసేన పార్టీ సంస్కృతి. మీరు ఉప ముఖ్యమంత్రి చేశారు, గతంలో ఎమ్మెల్యే చేశారు, చాలా చౌకబారు ఆరోపణలు, అతను ఇతను అండం, నాన్ లోకల్ అండం, దయచేసి ఆపేయండి ముత్యాల నాయుడు గారు. ఇది ప్రజాస్వామ్యం, ఎవరు ఎక్కడైనా పోటీ చేస్తారు, ప్రజలు ఆమోదిస్తే నెగ్గుతారు, ప్రజామోదం ఉంటేనే ముందుకెళ్తారు. దయచేసి మీరు సక్రమమైన రాజకీయాలు ప్రజాస్వామ్యబద్ధంగా చేయమని జనసేన పార్టీ వేదిక నుంచి వారికి రిక్వెస్ట్ చేస్తుంది, డిమాండ్ చేస్తుంది. జనసేన పార్టీ హెచ్చరిస్తుంది, అనకాపల్లి పార్లమెంట్ అడగ దొక్కేస్తామని. వైసీపీ వైసీపీ అనేది రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకు అధపాతాళానికి వెళ్ళిపోవడానికి రమేష్ గారి నాయకత్వం చాలా అనకాపల్లి పార్లమెంట్ లో.
రమేష్ గారి గెలుపు, రమేష్ గారి గెలుపు రమేష్ గారిది కాదు, రమేష్ గారి గెలుపు అనకాపల్లి పార్లమెంట్ గెలుపు అవ్వాలి. రమేష్ గారి గెలుపు జనసేన పార్టీ గెలుపు, రమేష్ గారి గెలుపు తెలుగుదేశం పార్టీ గెలుపు. నేను ఇది పొగడ్డ పొగడ్డానికో అతిశయోక్తులు చెప్పడానికో చేయడం లేదు. పదిహేను సంవత్సరాల నా సుదీర్ఘ రాజకీయ జీవితంలో పని చేస్తానన్న దమ్మున్న నాయకుడు వచ్చినందుకు వ్యక్తిగతంగాను జనసేన పార్టీ తరఫున వారికి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సార్, మీరు మాకు ఉండాలి, మీరు ఖచ్చితంగా మాతోనే ఉండాలి. రెండు వేల ఇరవై నాలుగు, ఇరవై తొమ్మిది, ముప్పై నాలుగు భగవంతుడు సంపూర్ణ ఆయురారోగ్య ఐశ్వర్యాలు మీకు ఇచ్చే శాశ్వతంగా మా ప్రాంతాన్ని మీరు అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, చోడవరం షుగర్ ఫ్యాక్టరీని ఇప్పుడే మాట్లాడారు సార్. చోడవరం షుగర్ ఫ్యాక్టరీ ఆగుంచాం. ఒక సంవత్సరంలో దాని రూపురేఖలు మారిపోతున్నాయి. మీడియా మిత్రుల సమక్షంలో చెప్తున్నాం. ఏదైతే జనసేన పార్టీ లక్ష్యంగా మూడు వేల ఐదు వందలు కనీస మద్దతు ధర పెట్టామో అంతకు మించి అద్భుతాన్ని చేసే శక్తిని రమేష్ బాబు గారి ద్వారా మనకు రాబోతుంది. మన ప్రాంతానికి నీరు వస్తుంది, మన ప్రాంతానికి ఉపాధి వస్తుంది. వారు అన్ని విషయాలు చెప్తారు. పదిహేను నిమిషాలు మాట్లాడే ముందు మనస్ఫూర్తిగా ఈ రోజు విచ్చేసిన మీ అందరికీ కూడా ఈ మట్టవారిపాలెనికి ఎప్పుడు రుణపడి ఉంటాం. ఎందుకంటే ఎంత మారుమూల వస్తువు అడిగారు రమేష్ రమేష్ గారు, ఏంటి ఇలా ఉంది గ్రామం రోడ్లు అంటే, ఇవన్నీ మీకు అప్పచెప్పేస్తాం సార్. మీరు ఎంపీ అయిన తర్వాత, మా రాజు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత అన్ని మీరే అభివృద్ధి చేయాలి. ప్రతి రోడ్డుని, ప్రతి ఇంటిని, ప్రతి అమ్మ జీవితాన్ని, ప్రతి చెల్లి జీవితాన్ని, తమ్ముడి జీవితాన్ని మీరే అభివృద్ధి చేయాలని వారిని ఆకాంక్షించారు. మరి ఇంత సమయం అయినా కూడా ఇంత నిశ్శబ్దంగా, ఇంత ప్రేమగా వచ్చినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా చోడవరం జనసేన పార్టీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అది గట్టిగా చెప్పండి, అలసిపోయింది నేనే ఎందుకు గట్టిగా మాట్లాడుతున్నాను. కమలం తేల్చండి పైకి, కమలం ఎగరాలి అనకాపల్లిలో, కమలం ఎగిరి తీరుతుంది అనకాపల్లిలో. ఇది లక్ష్మీదేవి కమలం, రమేష్ గారి కమలం, అనకాపల్లి అభివృద్ధిని మార్చే కమలం. బ్యాలెట్ నెంబర్ ఫోర్ మీద తొలి బాక్స్ ఈవీఎం బాక్స్ లో దీని మీద మీరు వేసే ఓటు మీ జీవితాల్ని, మన ప్రాంతాన్ని, చోడవరాన్ని మార్చేయడానికి వచ్చిన కమలం. కమలాన్ని గట్టిగా పైకెత్తి జై రమేష్ గారు అనండి, జై బీజేపీ, జై కమలం. ఈ కమలాన్ని పట్టుకున్న రమేష్ బాబు గారి విజయయాత్ర ఈ గ్రామం నుంచి ప్రారంభమాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ వారు మాట్లాడుతుండగా మరోమారు కోరుతున్నాం.